Thank you sir. Sir, ఇక్కడ మంత్రి గారు చెప్పినటువంటి వివరాలు చూస్తే అధ్యక్ష, సో మూడు దఫాలుగా ఇక్కడ అకాల వర్షాల కారణంగా పంట నష్టం జరిగినట్టుగా ప్రభుత్వం సమాధానం చెప్తుంది సార్. సార్, దీంట్లో ఈ పంట నష్టం వివరాలకు సంబంధించినటువంటి అంశం చూస్తే సార్, ప్రభుత్వం మంజూరు చేసింది అనేటువంటి ఒక పాయింట్ని ఇందులో పెట్టింది సార్. ఒక దఫలో నూట ఇరవై రెండు కోట్ల ముప్పై మూడు లక్షల పదహారు వేలు, మరో దఫలో నూట తొమ్మిది కోట్ల ఇరవై ఎనిమిది లక్షల అరవై ఒక్క వేల రూపాయలు ప్రభుత్వం మంజూరు చేసిందని చెప్పింది సార్. సో ఈ అకాల వర్షాలు కురిసి దాదాపు నాలుగైదు నెలలు కావస్తా ఉంది సార్, కొన్ని ఇంకొకసారి మూడు నెలలు కావస్తా ఉంది సార్. నష్టం పరిహారం అనేటువంటి అంశానికి ఒక అర్థం ఉండాలి సార్. నష్టం జరిగిందంటే వెంటనే తక్షణమే ఆదుకోవడానికి ప్రభుత్వం చేసేటువంటి తక్షణ చర్యల్లో ఒక భాగం సార్. సో ఈ మంజూరు అంటే నిజంగా మంజూరైనటువంటి డబ్బు నష్టపోయినటువంటి రైతుల ఖాతాల్లో ఉన్నాయా, ఇప్పుడు పడ్డాయా, ఏ రోజు వేశారు, మంజూరుకి లేకపోతే ఖాతాల్లో జమ చేసింది అనుకున్నటువంటి తేడా ఏందో ఒకసారి మంత్రి గారు తెలియజేస్తే బాగుంటుంది సార్. ఇక రెండో అంశం ఏంటంటే సార్, ఆగస్టు పదకొండవ తేదీ నుంచి సెప్టెంబర్ మొదటి వారంలో సంబంధించిన భారీ వర్షాలకు సంబంధించిన జిల్లా వారి పంట నష్టం వివరాలని చెప్పి ప్రభుత్వం చెప్పింది సార్. జనగామ జిల్లాలో ఇరవై నాలుగు ఎకరాలు పంట నష్టం జరిగింది. కరీంనగర్ జిల్లాలో ఒకటే ఎకరం పంట నష్టం జరిగింది సార్, ప్రభుత్వం చెప్పినటువంటి మాట. అలాగే నల్గొండ జిల్లాలో పది ఎకరాలు నష్టపోయింది, రంగారెడ్డి జిల్లాలో పద్నాలుగు ఎకరాలు నష్టపోయింది సార్. అలాగే అక్టోబర్ ఇరవై ఎనిమిది ముప్పై ఒకటి మధ్య జోగులాంబ గద్వాల జిల్లాలో పన్నెండు ఎకరాల పంట నష్టం జరిగిందని ప్రభుత్వం చెప్తా ఉంది సార్. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఏడు ఎకరాల డెబ్బై ఐదు ఏడు పాయింట్ ఏడు ఐదు ఎకరాలు నష్టం జరిగినట్టుగా చెప్తా ఉంది సార్. సార్, ఈ ఒక ఎకరం కరీంనగర్ జిల్లాలో ఆ రైతు నష్టపోయిన ఒక ఎకరం పేరేంది, ఆ రైతు పేరేంది, అసలు ఎట్లా తయారు చేసిరు ఈ నివేదిక? మనం అందరం చూసినాం, వర్షాలు పడి రైతాంగం అంతా అతలాకుతలం అయిపోయింది. గౌరవ ముఖ్యమంత్రి గారే హెలికాప్టర్లో పర్యటన చేసి పరిస్థితిని సమీక్షించాల్సిన సమీక్షించిండ్రు. వ్యవసాయ అధికారులు క్షేత్రస్థాయిలోకి పోయారా ఈ అంచనాలు వేయడానికి? లేదు అని అంటే ఆఫీసులలో రాసుకొచ్చినటువంటి లెక్కలు ఇవి. ఈ రెండు అంశాలు తేలాలి సార్. ఇక అలాగే సార్, మూడో సార్, సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు పదకొండవ తేదీ నుంచి అక్టోబర్ ఏడవ తేదీ మధ్య అకాల వర్షాలు సంభవించినాయి సార్. తద్వారా ఇరవై నాలుగు వేల ఐదు వందల తొంభై రెండు మంది రైతులు ఎఫెక్ట్ అయినారని చెప్పి చెప్తా ఉన్నారు సార్. సార్, దానికి ఇప్పటి వరకు అంటే ఇంకా డబ్బుల విషయంలో అంచనా వేశారు తప్ప కానీ దానికి ఎలాంటి మంజూరు ఏది కనీసం ఈ మంజూరు అనేటువంటి పదం కూడా కనిపించట్లేదు సార్ అక్కడ. మరి ఈ డబ్బులు కూడా వేస్తారా? ఇప్పటి వరకు ఈ మూడు అకాల వర్షాలకి ఎంత నష్టపరిహారం ప్రభుత్వం రైతుల ఖాతాల్లో జమ చేసింది, ఇంకా ఎంత జమ చేయాల్సి ఉంది? ఈ ఫీల్డ్ లెవెల్లో చేసినటువంటి సర్వేలో ఎంత ఏ పారామీటర్స్ వాడారు? గ్రౌండ్ సర్వేనా లేకపోతే కాగితాలకే పరిమితమైందా? పొలాల్లోకి వెళ్ళి ఫీల్డ్ సర్వేలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి విధానం ఏమైనా చేసిందా ఈ ప్రభుత్వం సార్? ఇక పంట నష్టం విషయానికి వస్తే ఒక రైతుకు ఐదు ఎకరాలు ఉంటుంది సార్. అందులో రెండు ఎకరాలు పోతుంది ఒక ఆయనకు, లేదంటే ఒక ఎకరం పోతుంది, లేదంటే మూడు ఎకరాలు, లేదంటే మొత్తం ఐదు ఎకరాలు పోతుంది. అలా హండ్రెడ్ పర్సెంట్ పంట లాస్ అయిన రైతుల సంఖ్య ఎంత, లేదంటే కొద్దిగా పాక్షికంగా నష్టపోయినటువంటి రైతుల సంఖ్య ఎంత? ఈ వివరాల్ని ప్రభుత్వం చెప్పాల్సి ఉండే సార్. ఇంక ఇందులో కనిపించడం లేదు. తదుపరి మంత్రి గారు ఆ వివరాలు చెప్తారని అనుకుంటా ఉన్నాను సార్. ఇక అలాగే సార్, ఇప్పుడు పంట నష్టపోతే పదివేల రూపాయలు పరిహారం అని చెప్పి చెప్తా ఉన్నాం సార్. ఒక ఎకరాకు పదివేల రూపాయలతోటి సార్, నేను పూర్తి స్థాయిలో పదివేల రూపాయలతోటి ఆ ఎకరం మళ్ళీ బాగుపడుతుందని చెప్పడానికి కూడా లేదు సార్. కానీ రైతు విషయంలో మాత్రం కొంత ఎక్కువ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉండే సార్. పదివేల రూపాయలతోని విత్తనాలు ఏం కొనుక్కుంటాడు, ఎరువులు ఏం కొనుక్కుంటాడు? ఒక రెండు రోజులు ట్రాక్టర్ పెడితేనే ఆ పదివేల రూపాయలు ఖర్చు అవుతున్నటువంటి పరిస్థితి. సో మరి రైతుకు పెట్టుబడి కింద ఈ పదివేల రూపాయలు సరిపోతాయా? లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో ఖర్చులు చేస్తా ఉన్నాం సార్, మనం ఎన్నెన్నో ఖర్చులు చేస్తా ఉన్నాం. రైతుల విషయంలో కొద్దిగా ఎక్కువ ఖర్చు చేయడం వల్ల వచ్చే నష్టం ఏం లేదు రైతు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం అరవై శాతం వ్యవసాయ ఆధారిత రాష్ట్రం సార్. అరవై శాతం వ్యవసాయ ఆధారిత రాష్ట్రంలో రైతుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం రాజీ పడకుండా నిధులు ఖర్చు చేయాల్సినటువంటి అవసరం ఉంది సార్. సార్ మరి ఇప్పుడు ఎకరాకు ఎంత సరిపోతుంది సార్? ఎన్ని విత్తనాల విషయంలో పంట నష్టం జరిగినటువంటి రైతులకు ఏమైనా ప్రత్యేక సబ్సిడీలు ఇస్తా ఉన్నారా? లేదంటే ఎరువుల ఎరువుల పంపిణీ విధంలో విధానంలో ఏమైనా ప్రత్యేక చొరవ తీసుకుంటా ఉన్నారా? మరి ఆ రైతులు ఆగమైనటువంటి రైతులను ఆదుకోవడంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చొరవ చూపాల్సినటువంటి అవసరం ఉంది సార్. ఇక అలాగే సార్, ఇప్పుడు పంట నష్టపోయినటువంటి రైతుల జాబితా ఇచ్చారు సార్. దాదాపుగా రెండు లక్షల నలభై వేల నాలుగు వందల పన్నెండు మంది రైతులు ఈ అకాల వర్షాల కారణంగా నష్టపోయినట్టుగా నివేదికలు చెప్తా ఉన్నాయి సార్. సార్ ఇందులో కౌలు రైతుల సంఖ్య ఏది సార్? కౌలు పట్టుకొని ఒకరి దగ్గర వ్యవసాయం చేసేటువంటి రైతు ఆయనకున్న ఒక ఎకరం తీసుకుంటాడు, లేదంటే పక్కోలదో మూడు నాలుగు ఎకరాలు తీసుకొని వ్యవసాయం చేసుకుంటాడు సార్. మరి అది ఇది నష్టపోతే సార్ కౌలు రైతుల లెక్క ఇందులో ఉందా? కౌలు రైతులకు నష్టపరిహారం చేరాలంటే ఎట్లా? మరి అసలు రైతుకు పోయి పట్టేదారికి పోయి కౌలు రైతుకు దక్కకపోతే మళ్ళీ కౌలు రైతు పరిస్థితి ఏంది? కాబట్టి కౌలు రైతు విషయంలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పష్టతనివ్వాలి సార్. వ్యవసాయ శాఖ మంత్రి గారు, గౌరవ మంత్రి గారు ఈ విషయంలో నాకు ప్రత్యేక సమాధానం చెప్తుందని అనుకుంటున్నాను సార్. ఇక సార్ మళ్ళీ నష్టపోయినటువంటి పంట విషయంలో ప్రభుత్వం
ఇంకా ఇది క్వశ్చన్ అవర్ ఇది.
సార్ అదే సార్ సమా మీ
మరి ఇన్ని ఇన్ని క్వశ్చన్లు సప్లిమెంటరీలు వేస్తే ఎట్లా?
సార్ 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 ఇది రైతుల విషయం సార్, దయచేసి మీరు మీకు తెలియంది కాదు సార్, ఇది రైతులకు సంబంధించినటువంటి అంశం sir.
ఇంకో ఆయన ఉన్నాడు నీ దాంట్లోకి వేసిన ఆయన. question Hour question hour తీరు కూర్చోండి.
క్వశ్చన్ అవరే సార్. కాకపోతే ఏమంటున్నాను సార్, ఇందులో ప్రభుత్వం అడిగిన దాంట్లో సమాధానాలు లేనప్పుడు మరి నేను ఎవరిని అడగాలి సార్? తమరినే కాదు sir.
Please please complete చేయండి.
సార్ కంప్లీట్ చేస్తా ఉన్నాను సార్. సార్ ఇంకా.